హలో ఫ్రెండ్స్, మీకు మరియు మీ కుటుంబానికి అంతా బాగానే ఉందని నమ్మండి. మనలో చాలామంది ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారని నాకు తెలుసు కాబట్టి నన్ను అనుమతించండి. ఈ రోజు మీతో కొన్ని విలువైన అంతర్దృష్టులను పంచుకోండి. తక్కువ లేదా మోనీ లేకపోవడం వల్ల మీరు నిరాశకు గురవుతున్నారా? విలువను సృష్టించడంలోనే విజయం ఉంది, నిజమైన విలువ, మరియు అది ఖచ్చితంగా ఉంది. Onpassive ఏమి చేస్తోంది? నిజమైన విలువను సృష్టిస్తోంది. మిలియన్ల మంది ప్రజలు కొనుగోలు చేయడానికి మోనేని కనుగొంటారు. Onpassive యొక్క ఉత్పత్తులు విలువ ఉంటే మాత్రమే. విజయం అంటే దానితో సరిపడే విలువను సృష్టించడం. ప్రజల కోరికలు మరియు లక్ష్యాలు. ఈ శక్తివంతమైన ఉదాహరణను పరిగణించండి. $300 కోసం ఫెస్ సూపర్ బౌల్ టిక్కెట్లను ఎవరైనా ఊహించుకోండి. అవి సాధారణంగా మార్కెట్లో 10,000కు పైగా అమ్ముడవుతాయి. మీరు ఏమి చేస్తారు? మనలో చాలామంది ఆటకు వెళ్లడానికి ఒక మార్గాన్ని కనుగొంటారు. సురక్షితమైన వసతి మరియు టిక్కెట్లను కొనుగోలు చేయడానికి $300తో రండి, సరిందా? ఇప్పుడు లోకి రావాలనే మీ నిర్ణయానికి పైన పేర్కొన్న వాటిని వర్తింపజేయండి. ర్యాట్ రేసులో Onpassive అనేది మీ పరిష్కారం అని మీరు విశ్వసించారు. Onpassive మిమ్మల్ని సాధించడానికి అనుమతించబోతోందని మీరు విశ్వసించారు. మీ ఆశలు మరియు కలలు అన్నీ Onpassive అని మీరు విశ్వసించారు. మీకు మొత్తం ఈడోమ్ ఇవ్వబోతున్నాను. మీరు నిష్క్రియాత్మకమని విశ్వసించారు. మీ జీవితాన్ని మెరుగ్గా మార్చుకోబోతున్నాను. లోపలికి ప్రవేశించడం యొక్క విలువ మీకు చాలా గొప్పది. మీరు కోల్పోకూడదనుకున్నారు. మీలో కొందరు ప్రవేశించడానికి మోనేని అరువు తీసుకున్నారు. మీలో కొందరు నిధులను స్క్రాప్ చేశారు. మీలో కొందరు ప్రవేశించడానికి అవసరమైన వాటిని త్యాగం చేశారు. ఎందుకు? ఎందుకంటే Onpassive ద్వారా సృష్టించబడిన విలువ అన్ని తేడాలను చేసింది. పొందవలసిన విలువ ఖర్చు కంటే చాలా ఎక్కువ. Onpassive ఒక మార్గాన్ని అందిస్తోంది, ఇప్పటికీ ఉంది. కొత్త భవిష్యత్తుకు. A better future. కాబట్టి మీకోసం ఏమి మారింది? Onpassive ఇప్పటికీ మీ భవిష్యత్తుపై పనిచేస్తోంది. మీరు కోరుకున్న విధంగా విషయాలు జరగకపోవచ్చు. ప్రతి నెలా వస్తున్న మోనే, కానీ అది దారిలో సాగుతోంది. మీకు మెరుగైన భవిష్యత్తును అందించడానికి అది వెళ్ళాలి. O-Connect ఆ విలువకు సరైన ఉదాహరణ. మార్కెట్లో అగ్రగామిగా ఉండే ఉత్పత్తి. మిలియన్ అయాన్లు కొనుగోలు చేసే ఉత్పత్తి. మీరు దానిని కొనుగోలు చేయరని మీరు భావించవచ్చు కాబట్టి కాదు. మిల్ అయాన్లు ఉండవని కాదు.
నేను 2000 చెల్లించను. ఫోన్, కానీ చాలా మందికి ఉంది. అయినా నేను దానిని బహుమతిగా స్వీకరిస్తాను. ధన్యవాదాలు యాష్. ఇది నా గురించి మరియు మీ గురించి కాదు, బిలియన్ల మంది గురించి. మేము మార్కెట్ ప్లేస్ అని పిలిచే వ్యక్తులు. ఇది ఈ ప్రజలే దానిని కొనుగోలు చేస్తుంది. అందరికీ ప్యాకేజీ ఉంటుంది. ప్రతి వ్యక్తికి సరైన ధర. మరియు వాస్తవానికి మీకు తెలుసు, అది కేవలం ఒక ఉత్పత్తి మాత్రమే, మరింత ఉంటుంది. వీటన్నింటికీ నా ఉద్దేశ్యం, మీ ఎంపికను రెండవసారి ఊహించవద్దు. మీరు ప్రవేశించడానికి సరైన నిర్ణయం తీసుకున్నారు. ఫలితంగా ఆ సరైన నిర్ణయం మీరు గెలుస్తారు. మీ కాలంలో కాదు, కానీ అందరూ పూర్తి కావడానికి సరైన సమయం మీరు చూస్తారు. మరియు మీరు ప్రవేశించినందుకు మీరు దేవునికి కృతజ్ఞతలు తెలుపుతారు. ఫెయిల్ అయ్యే రోజులు పోయాయి. అవును, కొందరికి ఇది బాధాకరమైనది ఆర్థికంగా. కాని త్వరలో మీ నొప్పి ఆనందంగా మారుతుంది. దూకడం కంటే ఓపికగా వేచి ఉండటం మంచిది. మీ మోనేని తీసుకుంటూ ఉండే ప్రోగ్రాంలలో మరియు వెలుపల మీ అభిరుచిని, Onpassive పట్ల మీ ఆనందాన్ని మళ్లీ పునరుజ్జీవింపజేయండి. మీరు దానిని పోగొట్టుకున్నట్లయితే, నేను దూకాలని నిర్ణయం తీసుకుని దాదాపు 6 సంవత్సరాలు అయ్యింది. నేను ఉన్నాను. ఇంకా ఎక్సైటెడ్. చాలా మంది జీవితాలను మార్చే అవకాశాల కోసం సంతోషిస్తున్నాము. మంచి కోసం. అవును. మీ జీవితం మరియు మీ ప్రియమైన వారి జీవితాల కోసం సంతోషిస్తున్నాము. బిల్లులు చెల్లించడానికి మీరు చేయాల్సింది చేయండి. అక్కడ జాగ్రత్తగా ఉండండి. అది మరింత అవినీతి. గతంలో కంటే మోసాలు పెరిగిపోతున్నాయి. కాబట్టి మీరు కష్టపడి సంపాదించిన డబ్బుతో తెలివిగా ఉండండి. దీని గురించి ఆలోచించు. మీలో మీరు ఎంత ఉత్పత్తి చేయాలి? నిష్క్రియాత్మక వ్యాపారం దానికోసం వేచి ఉండటం విలువైనదేనా? నిజంగా ఆ సంఖ్య గురించి ఆలోచించండి. ఇప్పుడు మీరే ప్రశ్నించుకోండి. ఇది సాధ్యమా? మీరు వాస్తవికంగా ఉన్నట్లయితే అవును అనే సమాధానం నేను పందెం వేస్తున్నాను. అవును, అది సాధ్యమే. ఇప్పుడు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, ఏ మొత్తం మీ జీవితాన్ని ఉత్తమంగా మారుస్తుంది? సూచన: రెండు సంఖ్యలు వేర్వేరుగా ఉండాలి. ఆ సంఖ్య సాధ్యమేనా? మళ్లీ సమాధానం అనూహ్యంగా ఉండాలి. Onpassive అనేది రియల్ డీల్ ఫోక్స్. ఇది ఖచ్చితంగా మీకు కావలసింది. సరిగ్గా నాకు కావలసింది.
సరిగ్గా 1 బిలియన్ కంటే ఎక్కువ మందికి అవసరం. ఫేస్బుక్ 3 బిలియన్లకు పైగా నెట్వర్క్ను కలిగి ఉంటే Onpassive బాగానే ఉంటుంది. ఇది గొప్ప వార్త మీ కోసం మరియు నా కోసం. కుటుంబం మరియు స్నేహితులను వెంబడించాల్సిన అవసరం లేదు. Onpassive గురించి ఎవరినీ ఒప్పించాల్సిన అవసరం లేదు. Onpassive అనేది మార్కెట్లో దానికోసం మాట్లాడుతుంది. మరియు అది మనందరికీ విజయం. ప్రారంభ పక్షి అడాప్టర్లు. First in, first to win. అది యుఎస్. కలిసి గెలుద్దాం. వీకెండ్ని అభిమానించండి. శుభాకాంక్షలు, మైఖేల్ విలియమ్స్.